Hello guys, welcome back to my channel AFO consultancy. So మనకు ఆల్మోస్ట్ ఫిబ్రవరి ఇంటెక్ 99% వీసా అయితే క్లియర్ అయిందనమాట. సో ప్రజెంట్ అయితే మనకు సెప్టెంబర్ ఇంటెక్ వీసాస్ అవైలబుల్లో ఉన్నాయి. ఈ సెప్టెంబర్ ఇంటెక్ ఉన్న బెనిఫిట్స్ ఏంటంటే ఆల్మోస్ట్ మీకు ప్రీవియస్ వీడియోస్లో కూడా చెప్పాం, సైప్రస్ నెక్స్ట్ 2026 జనవరిలో మనకు సైప్రస్ మోస్ట్ కెన్యన్లో మూవ్ అవుతుంది. సో తప్పకుండా మనకున్న ఛాన్స్ ఒకటే సెప్టెంబర్ ఇంటెక్. సో ఇప్పుడు మనకు lots of universities and lots of courses కూడా వచ్చాయి అనమాట. కెన్యన్లో జాయిన్ అయితే సో మేము కూడా ఒక సపరేట్ వీసాస్ ఏమైనా అప్లై చేసుకోవాలా అని చెప్పేసి అక్కడ ఉన్న స్టూడెంట్స్ అంటే వెళ్తున్న స్టూడెంట్స్ ఇవి క్వశ్చన్స్ అయితే అడుగుతున్నారు. ఒకసారి సైప్రస్ అనే కంట్రీ షెంజెన్లో జాయిన్ అయితే మీరు ఎలాంటి వీసాస్ అప్లై చేయాల్సిన అవసరం లేదు. ఒకసారి మీరు మా ఏఎఫ్ఓ కన్సల్టెన్సీని కాంటాక్ట్ అవ్వండి, 100% స్కోర్ కార్డ్ Provide చేస్తాను అండ్ 100% వీసా కూడా Provide. ఈ సెప్టెంబర్ ఇంటెక్కి మనం ఏమేమి Provide చేస్తున్నాం కూడా చెప్తాను. Airport send up and pickup, 100% visas and accommodation assistance, A kind of documents ఉన్నా అసిస్టెన్స్ ఇస్తాము అండ్ 100% ప్లేస్మెంట్ అయితే Provide చేస్తాం. Thank you so much. మీరు మమ్మల్ని చాలా సపోర్ట్ చేస్తున్నారు, ఇంకా సపోర్ట్ చేయాలని చెప్పేసి మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. So please subscribe to AFO consultancy YouTube channel. Thanks a lot.